కొద్ది రోజుల క్రితం సీఎం జగన్, ఏపీ సీఎం జగన్తో చిత్ర ప్రముఖుల మీటింగ్ అనేది జరగడం జరిగింది. ప్రధానంగా సినిమా టికెట్ల ఇష్యూ సమస్యను దాన్ని కంప్లీట్ చేసే విధంగా కూడా ఈ మీటింగ్ అనేది జరగడం జరిగింది. దాంతోపాటు ఏపీలో చిత్ర పరిశ్రమ అభివృద్ధి కోసం స్టూడియోల నిర్మాణం, అలాగే కొన్ని స్టూడియోల కోసం భూములను ఇవ్వటం కానీ, అలాగే ఎంప్లాయీస్కు వాళ్ళ ఇళ్ల కోసం కూడా స్థలాలన్నీ కూడా ప్రభుత్వం సహకారం ఉంటుంది అని చెప్పేసి ఈ రకమైన డిస్కషన్ కాస్త రావడం జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే వైజాగ్లో అప్పుడు ఉన్న దాని ప్రకారం వచ్చిన సమాచారం ఏంటంటే వైజాగ్లో Chiranjeevi ఒక స్టూడియోని నిర్మిస్తారు అని చెప్పేసి ఆయన ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. సో దానికి తగ్గట్టుగా ప్రభుత్వం నుంచి ఆ స్థలాలు కనుక వస్తే వెంటనే కట్టేందుకు కూడా Chiranjeevi చాలా సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి వార్తలు వచ్చాయి. అలాగే తిరుపతిలో మోహన్ బాబు ఫ్యామిలీ కడుతుందని, గుంటూరులో ఇంకెవరో కడతారు, కర్నూలులో నేను కడతానని చెప్పేసి కెఎస్ రామారావు నిర్మాత ఆయన రావడం జరిగింది. ఇలా కొన్ని రోజుల పాటు ఈ హడావుడి అనేది జరగడం జరిగింది. బట్ ఇప్పుడు ఏపీలో ఉన్న పరిస్థితులు చూస్తుంటే చిత్ర పరిశ్రమ అభివృద్ధి కోసం ఏదైతే ప్లాన్ చేసుకున్నారో సెలబ్రిటీలు, ప్రముఖులు ఎవరైతే ఉన్నారో కంప్లీట్గా అవన్నీ కూడా ప్రస్తుతానికి ఆపుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పవర్ ఇష్యూ అనేది ఏపీలో ప్రధానంగా ఉంది. అక్కడ స్థలాల విషయంలో కానీ నిజానికి ఇండస్ట్రీలకే ఉన్న ఇండస్ట్రీలకే పవర్ హాలిడేలు ఇచ్చే అవకాశం ఇప్పుడు సందర్భం వచ్చింది. ఎక్కువగా కరెంట్ ఇష్యూస్ అనేవి ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం ముందు నుంచి కూడా ఈ స్థలాలు ఇస్తారు అని చెప్పేసి అన్నప్పటికీ కూడా ఇప్పుడు ఆ దిశగా ఆలోచించకుండా వాళ్ళు పొలిటికల్గా వేరే వేరే ప్రజా సంక్షేమం దృష్టిలో కానీ వేరే విషయాల్లో చాలా బిజీగా ఉండిపోవటం, మరోపక్క సినీ ప్రముఖులు కూడా కరోనా అయిపోయిన తర్వాత కంప్లీట్గా మళ్ళీ పాత రోజులు వచ్చేసాయి, వరుసపెట్టి సినిమాలు ఉన్నాయి, వాటిని కంప్లీట్ ఇమీడియట్గా చేయాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలో అటు ఏపీకి వెళ్ళలేక, స్థలాలు చూడలేక ఈ టైమింగ్ అనేది సెట్ కాని పరిస్థితి ఏర్పడింది. మరోపక్క వైజాగ్ చూసుకుంటే కనుక ఆల్రెడీ ఇప్పటికే రామానాయుడు స్టూడియో అనేది సురేష్ బాబు మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఆ స్టూడియోకే కట్టి 5-6 ఏళ్ళు అవుతున్నప్పటికీ కూడా దానికి అనుకున్నంత రేంజ్లో మెయింటెనెన్స్ అవ్వట్లేదు. ఎందుకంటే అక్కడ షూటింగ్లు అనేవి చేయడానికి అప్పుడప్పుడు చూస్తున్నప్పటికీ కూడా దాని మెయింటెనెన్స్కు సరిపడా కూడా కనీసం షూటింగ్ చేయలేని పరిస్థితి ఏర్పడింది. సో అది ఒక లాస్ లాగా సురేష్ ప్రొడక్షన్స్కి ఏదో నడుపుతున్నాము, కట్టాం కదా, నడిపిస్తున్నాం కదా, నడుపుదాం అన్న టైప్లో అది ఉంది. సో దాన్ని దృష్టిలో ఉంచుకుని అదే ఉన్నదాన్ని నడవట్లేని పరిస్థితుల్లో కొత్తగా మనం కట్టి దాని నిర్వహణ మనం మళ్ళీ దానికోసం మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉందా అని చెప్పి ఒక చర్చ Chiranjeevi ఫ్యామిలీలో జరిగిందని చెప్పి అంటూ ఉన్నారు. మరోపక్క అల్లు ఫ్యామిలీ కూడా ఇక్కడ హైదరాబాద్లో అల్లు స్టూడియో పేరుతో వాళ్ళకు స్టూడియో నిర్మాణం చేస్తూ ఉన్నారు. అది కంప్లీట్ అయిన తర్వాత హైదరాబాద్లో ఉన్న స్టూడియోల పరిస్థితి అన్నపూర్ణ కానీ రామానాయుడు, ఆర్ఎఫ్సి ఇవన్నీ కూడా బాగానే సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉన్నాయి, ఖాళీ లేకుండా ఉన్న ఫస్ట్ నుంచి కూడా గత 30 ఏళ్ళుగా కూడా ఇవన్నీ ప్రసాద్ ల్యాబ్స్ ఇవన్నీ 30 ఏళ్ళుగా ఇక్కడ స్థిరపడిపోయి సినిమా వాళ్ళకి ఏ సంబంధించిన వర్క్ అయినా సరే ఎడిటింగు, అలాగే విఎఫ్ఎక్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్గా వర్క్ల పరంగా బిజీగా ఉంటున్నాయి. ఇప్పుడు కొత్తగా కట్టే అల్లు స్టూడియో ద్వారా వాళ్ళకి వర్క్ పరంగా ఎంత బిజీగా ఉంటారు ఏంటి అనేది కొద్ది కాలం వెయిట్ చేస్తే కానీ మనకి తెలిసే అవకాశం లేదు. వాళ్ళకి అల్లు ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళకి ఇప్పటికే ఆహా ఉంది, దానికి సంబంధించిన కొన్ని వెబ్ సిరీస్లు కానీ వాటికి సంబంధించిన వర్క్ అనేది ఉంటుంది కాబట్టి అల్లు స్టూడియో వాళ్ళకి వర్క్ పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండే అవకాశం లేదు. బట్ అది కాకుండా వైజాగ్లో ఇప్పుడు Chiranjeevi కనుక స్టూడియో కడితే అది ఏ విధంగా ముందుకు సాగుతుంది ఏంటి అనే క్లారిటీ మీద కాస్త వాళ్ళు కొంచెం కాలం వెయిట్ చేసి దీని మీద ఆలోచిద్దామని చెప్పి వెనక్కి తగ్గినట్టుగా తెలుస్తుంది. ఇదే విషయాన్ని Chiranjeevi కొద్ది రోజుల క్రితం అంటే స్టూడియో నిర్మాణానికి సంబంధించి ఆయన్ని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా ప్రస్తుతానికి తనకు అంత ఇంట్రెస్ట్ లేదు, దాని గురించి తర్వాత ఆలోచిస్తాం, నిజానికి ముందు నుంచి లేదు, దాని గురించి స్టూడియో నిర్మాణం చేయాలి, ఎందుకంటే నేను కేవలం సినిమాలు చేస్తాను, నా సినిమాలు ఏమో నేను పట్టించుకుంటాను, కానీ ఈ సినిమాకు సంబంధించిన అదర్ యాక్టివిటీస్ ఇండైరెక్ట్ వ్యవహారాలు ఏవైతే ఉంటే అవి మేము మెయింటైన్ చేయలేము, ఎందుకంటే ఆల్రెడీ కొణిదెల ప్రొడక్షన్స్ విషయంలోనే వాళ్ళు సరైన మార్గం వాళ్ళు చూసుకోవడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఎవరైనా సరైన మనుషులు లేరు. అల్లు అరవింద్ లాంటి మనుషులు Geetha Arts ను ఎలా సింగిల్ హ్యాండ్తో డీల్ చేస్తారో అలాగే కొణిదెల ప్రొడక్షన్స్ను మెగా ఫ్యామిలీ డీల్ చేయలేని పరిస్థితి వచ్చింది. ఈ క్రమంలో స్టూడియోని కడితే రేపొద్దున కొణిదెల ప్రొడక్షన్ తరహాలోనే మళ్ళీ ఇబ్బందులు పడాల్సి వస్తుందా అని చెప్పి వాళ్ళు అన్ని దృష్టిలో పెట్టుకుని వెనకడుగు వేసినట్టు తెలుస్తుంది. మరోపక్క తిరుపతిలో కూడా మంచు ఫ్యామిలీ కట్టాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నా వాళ్ళు కూడా అంత సాహసం చేయలేని పరిస్థితి. రేపొద్దున భవిష్యత్తు ఎలా ఉంటుంది ఏంటి, ఇప్పటికే పవర్కి సంబంధించిన ఇబ్బందులు రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నాయి, చిన్న తరహా పరిశ్రమలకే కరెంట్ లేని పరిస్థితుల్లో ఇవన్నీ మనం రేపొద్దున ఏర్పాటు చేసిన తర్వాత ఈ ఇబ్బందులు పడి రేపొద్దున నిర్వహణ భారం పెరిగిపోతే మళ్ళీ లాస్ అవుతుంది కదా అనే దృష్టిలో మొత్తానికి ఆలోచనలన్నీ కూడా ఇప్పుడు విరమించుకున్నట్టుగా తెలుస్తుంది. మరి కొద్ది సంవత్సరాల తర్వాత అయినా ఈ విషయంలో ఏమైనా క్లారిటీ వచ్చి చిత్ర పరిశ్రమకు సంబంధించిన అభివృద్ధి ఏపీలో ఏమైనా మొదలవుతుందా, స్టూడియోలు నిర్మిస్తారా, ఎవరు ముందడుగు వేస్తారు వెనకడుగు వేస్తారు అనేది మాత్రం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఆగితే కానీ మళ్ళీ ఒక క్లారిటీ వచ్చే అవకాశం.